Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. మా వారు అడిగారని చెప్పేసి బజ్జీలు అయితే ప్రిపేర్ చేశాను. నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో వచ్చేసేయండి చూసేద్దాం. మొదటగా మిరపకాయలు అయితే కడిగి పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత పిండి అయితే కలుపుకుందాం. ఇక్కడ పిండికి శనగపిండి, అలాగే వామ్ ఒక స్పూను, ఒక్క చిటికెడు సోడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. పిండిలో వాటర్ అనేది ఒకేసారి వేసుకోకండి, ఒకేసారి వేసుకున్నామంటే జావైపోతుంది. కొంచెం కొంచెంగా చూసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా మిడిల్లో ఉండేటట్టు చూసి కలుపుకోండి. ఇంకా ఈ పిండి లూజ్గా ఉందంటే ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. ఇలా పిండి అనేది కలిపి పక్కనైతే పెట్టేసుకున్న తర్వాత ఈ మిరపకాయలు కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మిడిల్లోకి అయితే పొడవుగా కట్ చేసుకుందాము. ఇలా పొడవుగా అయితే కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకొని ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే బాండీలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసేసి స్టవ్ అయితే వెలిగించేసుకొని ఈ ఆయిల్ అనేది హీట్ ఎక్కనివ్వాలి. ఈ ఆయిల్ అనేది హీట్ ఎక్కేలోపు మనం బజ్జీల్లోకి అయితే స్టఫ్ చేసుకుంటాం కదా, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ, ఈలోపు అవైతే కట్ చేసుకుందాం అనమాట. ఇక్కడ నేను ఉల్లిపాయలు అయితే ఇందుట్లో వేసేసి తొక్కు తీసేసి ఇందుట్లో వేసి తిప్పితే సన్నగా వస్తాయని చెప్పేసి అందుట్లో అయితే వేసేసి తిప్పేసాను అనమాట. ఈ లోపు నాకు ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపుంచుకున్న పిండిని ఒక పొడవాటి గ్లాస్లో అయితే వేసేసుకొని ఇంకా మనం కట్ చేసుకున్న మిరపకాయ ఏదైతే ఉందో దాన్ని అందుట్లో ముంచుకొని కానీ వేసుకున్నామంటే మిరపకాయకి పిండి అనేది బాగా పట్టి అన్ని వైపులా చాలా బాగుంటుంది అనమాట. చూసేదానికి కూడా మంచిగా ఎటువంటి పక్కన పోగులు రాకుండా అట్లా చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే బజ్జీ వేస్తానన్నమాట గ్లాస్లో ముంచుకొని. ఈ విధంగా చేయడం కూడా చాలా ఈజీ, అస్సలు రాని వాళ్ళు కూడా బజ్జీ అయితే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ బజ్జీలు అనేవి చూడండి, పక్కన ఎటువంటి పిండి అంతా పడిపోయి అట్లా పోగులు పోగులుగా వస్తాయి కదా. ఈ విధంగా మనం గ్లాస్లో ముంచి వేస్తే అస్సలు రావు, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. పిండి కూడా అన్ని వైపులకి అంటుకుంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం అనేది వేసుకొని బాండికి ఎన్ని పడితే అన్ని అయితే వేసేసుకొని ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బజ్జీని కానీ నూనెలో వేయించుకున్నామంటే మంచిగా ఉడికిపోయి లోపల పచ్చిమిరకాయ వరకు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే ఒకవైపే కాకుండా రెండు వైపులైతే బాగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా మనం మరీ మాడిపోనివ్వకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి అయితే ఉంచేసేసుకొని పక్కకైతే పెట్టేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, బజ్జీలు అయితే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వీటిలో అయితే ఆనియన్స్ పెట్టేసి మా వారికి